గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది Duvvada Srinivasarao గారు ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణంగా విమర్శించారో చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చట్టపరంగా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మొదటి పెళ్ళి కోర్టు ద్వారా ఐదు కోట్లు ఇచ్చారు వైజాగ్ అమ్మాయి. అలాగే రేణుకా దేశాయ్ గారు కూడా మంచిగా సరిపెట్టారు. ఆమె కూడా ఎక్కడా కూడా నాకు పవన్ కళ్యాణ్ గారు అన్యాయం చేశారని కానీ అలాంటివి ఏమీ అనలేదు. అట్లానే అకీరా గారు ఎలక్షన్ రోజు కౌంటింగ్ రోజు మార్నింగ్ నుంచి కూడా అకీరా గారు పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఇంకో పెళ్లి చేసుకున్నారు కదా, ఆమెను కూడా దగ్గరుండి అన్నీ చూసుకుని ఎక్కడికి వెళ్ళినా ఆమెను కూడా తీసుకెళ్ళి అకీరాని కూడా తీసుకెళ్తున్నారు. అలా ఒక విధంగా సెటిల్ అయ్యారు. కానీ Duvvada Srinivasarao గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారిని. ఇప్పుడు Duvvada Srinivas గారు ఒక మహిళతో ఉంటూ ఆమె ఎలా కామెంట్ చేయిందో అందరూ చూశారు. అలాగే ఆమె ఫ్రెండ్షిప్ అంట, ఫ్రెండ్ ఫ్రెండ్గా ఉన్నాం అన్నారు, ఓకే. అలాగే వైఎస్ఆర్సీపీలో ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఇప్పుడు ఏమయ్యారో చూసాం. ఈవెన్ పల్నాడు జిల్లాలో ఒక ఆయన, అండ్ విశాఖపట్నం జిల్లాలో ఒక ఆయన, నెక్స్ట్ రాయలసీమ జిల్లాలో ఒక ఆయన, వీళ్ళందరూ కూడా ఏమైపోయారో చూసాం. అలాగే కొంతమంది అయితే టిక్కెట్లు కూడా రాలేదు. అలాగే ఇప్పుడు Duvvada Srinivasarao గారికి టికెట్ ఇస్తారా లేదా అన్నది చూడాలి. ఎంత దారుణంగా తిట్టారో మీడియాలో చూసాం. వాళ్ళ కూతుర్ని ఎంత దారుణంగా తిట్టారో, వాళ్ళ ఆవిడని ఎంత దారుణంగా తిట్టారో. అట్లనే వాళ్ళ తమ్ముళ్ళు ఆయన టీడీపీలోకి వెళ్ళిపోయారు. Duvvada Srinivasarao గారు వైసీపీ ఎమ్మెల్యే Tekkali పోటీ చేశారు, ఓడిపోయారు. Duvvada Srinivasarao గారు తమ్ముళ్ళు టీడీపీలో ఉన్నారు పలాసలో. అక్కడ సిలిదేరి అప్పలరాజు గారికి వీళ్ళకి పడకపోవడంతో పలాసలో ఉన్నారు. అలాగే వైఫ్ కూడా వ్యతిరేకమే, ఆమె జడ్పీటీసీగా చేయరు, వైస్ చైర్మన్గా కూడా చేయరు, జడ్పీ వైస్ చైర్మన్గా కూడా చేయరు, ఆమె కూడా వ్యతిరేకమే. ఎంతమంది వ్యతిరేకులకి టికెట్ ఇచ్చారు అక్కడ వైసీపీ, కానీ ఓడిపోయాం. అలాగే పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఎంత దారుణంగా అంటే అవి చెప్పలేని మాటలు మాట్లాడారు. చెప్పులు తీసి అరవై శాతం మంది ఓటింగ్ ఉందంటే నేను మీకు అరవై శాతం మంది లేదు, నలభై శాతం మంది ఉన్నారు. టీడీపీ జనసేన బీజేపీకి యాభై శాతం మంది ఉన్నారు. Pawan Kalyan twenty one twenty one పోటీ చేస్తే నగ్గారు. అలాగే మీరు నూట డెబ్బై ఐదు why not నూట డెబ్బై ఐదు అన్నారు, పదకొండు ఓడిపోయారు. జనాలు అన్నీ చూస్తారు, ఎవరిని ఎక్కడ పెట్టాలో అన్నది జనాలకు తెలుసు. జనాలు ప్రతిదీ కూడా అంతా క్లీన్గా సూపర్గా చూసి జనాలను ఎక్కడ పెట్టాలో తెలుసు. పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకున్నారు, చట్టపరంగా చేసుకున్నారు.
అది ఆ సిచ్యువేషన్ ఏ వచ్చిందో తెలియదు. పవన్ కళ్యాణ్ గారు మంచిగా పెళ్లి చేసుకుని అద్భుతంగా కాపురం చేస్తున్నారు ఇప్పుడు తరు ఆవిడతో. అలాంటి రేణుకాదేశాయ్ గారు బయటకు వచ్చి ఏం మాట్లాడట్లేదు కదా. అకిరా ఇప్పుడు హీరో కింద ప్రమోట్ చేస్తారు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో. ఆయన కూడా మంచి హైట్, ఆ హెయిర్ స్టైల్ కూడా పవన్ కళ్యాణ్ లెక్క ఉంటుంది. అలాగే ఈవేళ duvvada srinivas గారు ఎమ్మెల్సీ, ఆయన కూతుర్లు ఎంత దారుణంగా మాట్లాడారు నిన్న నైటు. అలాగా మనం అనేస్తే కాదు, మన తప్పులు కూడా చూసుకోవాలి. నిప్పు లేనిదే పొగరాదు. కూతురు పర్టికులర్గా తెలుసుకుని ఇవన్నీ తెలుసుకుని వెళ్ళి డైరెక్ట్ పట్టుకున్నారు ఒక ఆమెని. ఆ ఆమెని ఆమె కూడా ఫ్రెండ్షిప్ అంట, ఫ్రెండ్షిప్లో అలాగా ఉన్నారంట. ఆమె కూడా చెప్తున్నారు అన్ని ఛానల్లో కూడా.